వేడివేడి సమోసానో గరం గరం చాయ్నో నోట్లో పెట్టుకోగానే కాలటం అందరికీ అనుభవమే. నిజానికి ఇది చిన్న అసౌకర్యం మాత్రమే. కొన్ని గంటల్లో, ఒకటి రెండు రోజుల్లో బాధించే ఈ సమస్య పరిష్కారానికి ఇంటి చిట్కాలు కొన్ని ఉన్నాయి. నోరు కాలినప్పుడు చల్లటి పాలు తాగితే మంట నుంచి ఉపశమనం కలుగుతుంది. పాలల్లో కెసీన్ లాంటి ప్రోటీన్లు ఉంటాయి. ఇవి కాలిన కణజాలంపై పూతలాగా అమరిపోతాయి. దాంతో మనకు ఉపశమనం లభిస్తుంది. చల్లటి పాలను కొద్ది కొద్దిగా తాగుతూ కొన్ని సెకండ్ల పాటు నోట్లోనే ఉంచుకొని మింగేస్తే మంచి ఫలితం ఉంటుంది. నోరు కాలిన సందర్భాలలో తేనె కూడా గొప్ప ప్రయోజనాన్ని ఇస్తుంది. యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉంటాయి కాబట్టి తేనెను కాలిన చోట పూస్తే బాధ చాలా వరకు తగ్గిపోతుంది. ఒక చెంచా తేనె తీసుకొని కాలిన చోట పూతలా పూసి నోట్లో నెమ్మదిగా కరిగిపోనివ్వాలి. రోజంతా తరచూ ఇలా చేస్తుండాలి. కాలిన గాయాల చికిత్సలో నెయ్యిని వంద ఏండ్లుగా ఉపయోగిస్తూనే ఉన్నారు. దీనికున్న చల్లబరిచే గుణాలు నోటి మంటకు ఉపశమనం కలిగిస్తాయి. వేలిని శుభ్రం చేసుకుని నెయ్యి అద్దుకుని నోట్లో కాలిన చోట పూతలా రాయాలి. కాలిన వెంటనే ఇలా చేస్తే మంచిది. కలబందకు చల్లపరిచే, గాయాలను తగ్గించే గుణాలు ఉన్నాయి. వేడి కారణంగా నోరు కాలితే వెంటనే కలబంద గుజ్జు పూయాలి. దీంతో మంట తగ్గిపోతుంది. తొందరగా ఉపశమనం దొరుకుతుంది. అధిక వేడి వల్ల నోరు కాలినప్పుడు పెరుగు కూడా మంచి ప్రత్యామ్నాయంగా నిలుస్తుంది. చల్లదనం, పొరలా ఉండే లక్షణం కలిగిన కణజాలాన్ని బాగుచేసి మంటను తగ్గిస్తుంది. ఓ చెంచాడు పెరుగు తీసుకొని కొన్ని సెకండ్ల పాటు నోట్లో ఉంచుకొని మింగేయాలి. చక్కెర నోట్లో వేసుకున్న మంచి ఫలితమే కనిపిస్తుంది. చక్కెర నోట్లో లాలాజలం ఉత్పత్తిని ప్రేరేపిస్తుంది. కాబట్టి నోరు కాలిన సందర్భాలలో కొంచెం చక్కెరను నోట్లో వేసుకోవాలి. నెమ్మదిగా కరిగిపోయేలా చప్పరించాలి. ఈ చిట్కా కూడా త్వరిత ఉపశమనాన్ని ఇస్తుంది.